హాయ్ అండి, welcome back to our channel Sukanya Simple రెసిపీస్లో చిన్న చేపలు చింతకాయ పులుసు అండి. పాతకాలం నాటి రెసిపీ, చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. చేపలన్నింటినీ క్లీన్ చేసుకొని పక్కన ఉంచుకున్నాము. ఇప్పుడు కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొంచెం అంత మెంతులు, ఆవాలు, ఇవి కాలిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకున్నాము. ఇప్పుడు చూడండి, చేపల్ని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఒక ఏడెనిమిది చింతకాయల్ని కొంచెం వేడి నీళ్ళలో వేసుకొని ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నాము. ముందుగా అయితే చేపలని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఉప్పు, పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టమాటా దీనిలో వేసేసుకుందామండి. ఈ విధంగా మ్యారినేట్ చేసినందువల్ల నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదండి, దీంట్లో కొంచెం అంత ఉప్పు, పసుపు, కారం వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకొని చిన్న చేపల్ని ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు చింత చింతకాయలని ఈ విధంగా పులుసు తీసి పక్కన పెట్టుకున్నాము. చూడండి, చెత్త భాగం అంతా తీసేసి పులుసు భాగాన్ని మాత్రం దీనిలో వేసేసుకున్నాము. ఈ విధంగా మగ్గిన తర్వాత చింతకాయ పులుసు ఈ విధంగా వేసేసుకొని బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. చేపలు చిన్నవైనా సరే ఇవి ఇక్కడ చితికిపోవండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం అటు ఇటు ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఉడకనిద్దాము. చూడండి, ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకొని ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని చూడండి, ఈ విధంగా పులుసు దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలండి. ఇంత మాత్రం పులుసు అయితే సరిపోద్ది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే మన చిన్న చేపలు చింతకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చేసిన రోజు కన్నా తర్వాత రోజు చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. చూడండి, వేడివేడి రైస్లోకైనా సరే చాలా టేస్టీగా ఉండి చింతకాయ చిన్న చేపల పులుసు అండి. పాతకాలం నాటి రెసిపీ అయినా సరే అందరికీ నచ్చే విధంగా చాలా యమ్మీగా ఉంటుంది. చిన్న చేపల ముళ్ళు ఎక్కువగా లేనందువల్ల అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఇంత సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఇలా తయారు చేసుకొని చూడండి. ఎంతో రుచికరమైన చిన్న చేపలు చింతకాయ పులుసు అండి.